Nellore జిల్లా పొదలకూరు పట్టణం బస్టాండ్ సెంటర్లో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం బూత్ కన్వీనర్ బచ్చల సురేష్ రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గం I T cell wing secretary Ravula Indrasena Goud, ward member Sheikh Amjad, ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరవై ఒకటో జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో మూడు వందల అరవై కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువలు, డ్రైన్లు, వీధి లైట్లు అభివృద్ధి చేసిన ఘనత ఒక కాకాణి గోవర్ధన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెదమల్లు రమణారెడ్డి, కోనం చిన్నబ్రహ్మయ్య, హేమంత్ కుమార్, గంగవరపు వేణుగోపాల్ రెడ్డి, దాదిబతిన భాస్కర్ రెడ్డి, వార్డు మెంబర్లు చెమికల వెంకటేశ్వర్లు యాదవ్, గుంటి భాస్కర్, బసవనూరు హరి తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పొదలకూరు పంచాయతీ బస్టాండ్ నందు జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పొదలకూరు మండల కన్వీనరు ముఖ్య అతిథులుగా, అలాగే పెద్దలు మాజీ మండల మా మండల అధ్యక్షుడు కోనం బ్రహ్మయ్య గారు, అలాగే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ బూత్ కమిటీ కన్వీనర్ అయినటువంటి సురేష్ రెడ్డి గారు, అంటే చిన్ని గారు, వారి చేతి మీదుగా ఈరోజు కేక్ కట్ చేసుకొని సంబరాల్ని చేసుకోవడం జరిగింది. చాలా మంచి శుభపరిణామం. అటువంటి నాయకుడికి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క వేడుకలు నిర్వహించుకోవడం, గత వారం రోజుల నుంచి పొదలకూరులో వారోత్సవాలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారోత్సవాలు కార్యక్రమాలు కూడా రోజుకొకటి జరుగుతూ వచ్చాయి. చాలా సంతోషమైంది. తర్వాత దీని తర్వాతనే ఇక్కడి నుంచి అనాథ ఆశ్రమంకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన పప్పులు, బియ్యం అవి కూడా కొన్ని సరుకులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయనకి ఆయన కోసం మేము చేయాల్సిన పరిస్థితి కూడా, ఎందుకంటే పొదలకూరు అనగానే గుర్తొచ్చే నాయకుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు. రెండు వేల ఆరు నుంచి ఆయన రాజకీయాలు దిగినప్పటి నుంచి పొదలకూరు మండలం ఎంత అభివృద్ధి చెందిందంటే మనం చేతలతో చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఇంతకుముందు అందరు ఒక్కరు మాట్లాడిన విధంగా మన జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో మూడు వందల కోట్ల రూపాయల పనులు, రోడ్లు అవి జరిగాయని, ఆ తర్వాత స్థానిక బస్టాండు వరి నాటు వేసుకునే పరిస్థితి ఉంటే ఈరోజు మంచి పరిస్థితి తీసుకోవచ్చే పరిస్థితి దాకా వచ్చింది. అవి కాకుండా ఆయన చేసినవి, ఒకప్పుడు కాలువల నుంచి నీళ్లు పారుతుంటే రైతులు కొట్టుకునేవాళ్ళు, కేసులు జరిగేవి, నీళ్లు మా చెరువుకు ముందు పెట్టండి, మా చెరువుకు ముందు పెట్టండి. ఆయన హయాంలో ఎక్కడైనా ఒక రైతు కాలువ మీదకి ఎక్కింది లేదు. ప్రతి ఎకరాకి నీళ్లు తడిచే విధంగా ప్రతి చెరువును నింపారు. అలాగే ఇళ్ల మీద విద్యుత్ తీగలుంటే తీసుకోలేని పరిస్థితి ఉండేది. ఎస్సీలు, ఎస్టీలు కొన్ని కాలనీలు అయితే పొదలకూరు మండలంలో, పొదలకూరు గ్రామంలో కూడా అవన్నీ అవన్నీ కూడా ఆయన అత్యంత చాకచక్యంగా చూసి ఇవన్నీ కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.